హలో వివర్స్, ఈరోజు చేపల పులుసు ఈ ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మంచిగా చేపల ముక్కలు మంచిగా నీట్గా ఒకటికి రెండు సార్లు మంచిగా కడుక్కోండి, నీసు వాసన లేకుండా కడుక్కొని మాలు మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం ఇవన్నీ మంచిగా నీట్గా ముక్కలకు మంచిగా పట్టేటట్టు కలుపుకొని పెట్టుకోండి. ఇట్లా చేస్తే బాగుంటుంది. ముక్కకు పులుసులా కలవకుండా ముక్కకు పట్టుకొని ఉంటుంది అన్నట్టు. ఇది మనం ఏం లేదు, అంతా పులుసులు వేసిన తర్వాత అట్టి ముక్కలను లేస్తే ఉప్పు కారం అనేది ముక్కలకు పట్టది. ఇట్లా పట్ ఇట్లా కలుపుకొని పెట్టుకుంటే ముక్క కూడా మంచిగా రుచిగా ఉంటుంది. ఓకే, ఇది ఒకటి టమాటా, ఒకటి ఉల్లిగడ్డ. పులుసు చిక్కగా రావడానికి ఈ విధంగా మంచిగా మిక్సీలో పట్టుకోండి. ఒక టమాటా ఉన్ను ఉల్లిగడ్డ మంచి పులుసు మంచిగా చిక్కగా వస్తుంది, బాగుంటుంది. ఓకే, ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ టమాటాను ఉల్లిగడ్డ ఈ పేస్ట్ ఏదైతే ఉందో అది అందులో వేసుకొని కలుపుకొని కొంచెం మంచిగా వేడయ్యేదాకా, అది పచ్చివాసన పోయేదాకా మంచిగా వేంపుకోవాలి. ఇది దాంతోపాటుగా కొన్ని ఉల్లిగడ్డలు కోసి వేసుకొని వేంపుకోవాలి. ఒకటి మిక్సీ పట్టుకుంటే పులుసు మాత్రం చిక్కగా వస్తుంది, బాగుంటుంది, టేస్టీ ఉంటుంది. తింటా కూడా దాన్ని రుచి అనేది తాకుతుంది. టేస్టీ టేస్టీ ఫుడ్ అనుకోవాలి ఇది. చేపలు తినండి ఎక్కువ, చికెన్ కంటే చేపలు బెటర్ అండి. చాలామంది చికెన్ తింటారు కానీ చికెన్ తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. కానీ ఈ చేపలు మాత్రం ఎన్నిసార్లు తిన్నా ఆరోగ్యానికి మంచిదే. తర్వాత మంచిగా ముక్కలన్నీ అందులో వేసుకోండి. ఇట్లా చేస్తే మాత్రం ముక్క టేస్టీగా ఉంటుంది. ముక్కకు మంచిగా అంతా పట్టుకొని ఉండడం వల్ల నీసు వాసన తాకది, తింటా మాత్రం మంచిగా ఉంటుంది.
ఒకసారి మంచిగా కలుపు ఇక అంతా. చింతపండు రకరకాల చింతపండు వస్తుంది. ఇది స్వీట్ చింతపండు తెచ్చుకోకండి. స్వీట్ చింతపండు వల్ల ఈ చేపల పులుసుకు పనిచేయదు. ఇది పుల్లటిదంటే మామూలుగా ఇప్పుడు నాటు చింత చెట్ల బాపద్ది దొరుకుతుంది, అది తెచ్చుకొని చేసుకోండి. ఇప్పుడు ఇది అయితే హైబ్రిడ్ చెట్లది చింత పులుసు మంచిగా ఉండదు, తీయగా ఉంటుంది. స్వీట్ ఉండడం వల్ల దాన్ని అసలు చేపల కూరకు పనిచేయదు. ఈ నాటు అంటే ఈ వెనుకటి చింత చెట్ల బాపతి ఇది చింతపండు అడిగి మరీ తీసుకొని పెట్టుకోండి. ఇలాంటి పులుసులకు అదైతేనే బాగుంటుంది, రుచి దాని ద్వారానే కనబడుతుంది. ఓకే, మెంతి పొడి కంపల్సరీ మెంతి పొడి వేయాలి. మెంతి పొడి ఇందులో ఒక్క దాంట్లో వేసుకుంటారు. ఉప్పు అప్పుడే వేయలే, ఉప్పు ఉప్పు చూసుకోండి, టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకోండి. మసాలా ఎత్తావా? ధనియాల పొడి ధనియాల పొడి ఎత్తావా? అద్దా, ఏం కాదు, ఏమైతే తీయరాదు. మళ్ళా చిన్న మంట మీద ఉడకనివ్వాలి. మంట పెద్దగా పెడితే కూడా మొత్తం మళ్ళీ అంత ముక్కలంతా కలకలవుతాయి. ఇలా కొత్తిమీర వేసుకోవడం జరిగింది. ఇక నేను ఏం లేదు, మామూలుగా ఉడికినట్టే అంతా. బాగా మెత్త ఉడికితే కూడా మొత్తం ముక్కలన్నీ చితలు చితలు అవుతాయి. మొత్తానికి ఫిష్ కర్రీ రెడీ అయింది. ఓకే, పులుసు కూడా చిక్కగా ఉంటుందండి. ఒకసారి ఇటు చిక్కగా ఉంటుంది పులుసు కూడా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. Okay right.